నా దగ్గర చాలా బలం ఉంది, నా దగ్గర చాలా డబ్బు ఉంది అనే అహంకారంతో ఎవరైనా ఉన్నా సరే వాళ్ళందరికీ చివర ఏం జరుగుతుందో ఈ కవి గారు మనకి ఈ పద్యంలో చెప్తున్నారు. బాగా వినండి పిల్లలు, అందరూ వినండి. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. అంటే బలంగా ఉన్న మనుషులు అవనియండి, ధనంతో మదమెక్కిన మనుషులు అవనియండి, ఎంతోమంది గర్వంతో వాళ్ళ కిందనున్న వాళ్ళని, వాళ్ళకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని చాలా బాధలకి గురి చేస్తూ ఉంటారు. అలా గర్వపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం చెప్తున్నారంటే కవి గారు, బలవంతమైన సర్పము అంటే చాలా బలంగా ఉన్న సర్పం అంటే అది ఎంత బలమైందంటే ఎవరినైనా కాటు వేసిన వెంటనే చనిపోతారన్నమాట. అలాంటి బలవంతమైన సర్పమైన చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. ఆ చీమలన్నీ కలిసాయంటే అలాంటి పెద్ద పామునైనా సరే ఈజీగా చంపేస్తాయంట. అదే మనకి కవిగారు చెప్తున్నారు, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. అందుకనే మీకు ఎంత బలం ఉన్నా సరే మీరు చాలా వినయంగా ఉండాలి. అదే ఈ పద్యంలో మనకి చెప్తున్నారు. ఈ పద్యం మనకు చెప్పిన వాళ్ళు బద్దెన గారు. ఈ శతకం పేరు సుమతి శతకం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.